పరువు లేనటువంటి విజయశాంతిరెడ్డి, ప్రతిష్ట లేనటువంటి విజయశాంతిరెడ్డి, కనీసం మానవ విలువల గురించి తెలియనటువంటి విజయశాంతిరెడ్డి, ఆయన పరువు నష్టం దావా వేస్తాడంట చంద్రబాబు గారి మీద. కారు కోతలు కోస్తున్నాడు నిన్ను ఢిల్లీలో. విజయశాంతిరెడ్డి, నువ్వు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. పిచ్చి పిచ్చిగా కులాలని చంద్రబాబు నాయుడు గారికి కులాలను అంటకట్టడం, మీకు మీ నాయకుడికి కుల పిచ్చి ఉందేమో కానీ మా నాయకుడికైతే కులం అనేది అసలుకి ఆ దగ్గరికి కూడా రానిది. ఇవాళ మీరు ఏ కమ్మ జాతి గురించి కేవీలో కమ్మ ఈయన కమ్మ అని నువ్వు మాట్లాడావో ఒక్కసారి కులాల గురించి వివరిస్తా. మీరు మీ నాయకుడు కమ్మ ద్వేషి, ఓకే. మా నాయకుడు ఏ కులానికి ద్వేషం కాదు. కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో దాదాపు నలుగురు రెడ్లకి ఇచ్చారు, నలుగురు కమ్మవారికి ఇచ్చారు, నలుగురు కాపులకి ఇచ్చారు, నలుగురికి దళితులకి ఇచ్చారు, 11 మంది బీసీలకు ఇచ్చారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి కులం అంటం కట్టడం వల్ల చంద్రబాబు నాయుడు గారు చనిపోకపోతే అన్న మాటకి నువ్వు మూల్యం చెల్లించక తప్పదు. నీ మీద నేను క్రిమినల్ కేసు పెడుతున్నాను. నీ దమ్మో నా దమ్మో నువ్వో నువ్వేనో తెలుసుకుందాం. నీకు నాకు గత 5 ఏళ్ళుగా ఈ ట్విట్టర్లో ఎక్స్లో వారు జరుగుతుంది, లేదా నువ్వు మాట్లాడితే నేను మాట్లాడడం చేస్తున్నావు. కానీ నిన్న నువ్వు మాట్లాడింది లిమిట్ దాటి మాట్లాడావు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి కులాన్ని అంటకట్టడమే కాక 5 ఏళ్ళలోపు కానీ ఆయన చనిపోకపోతే నేను జైలుకి పంపిస్తానని చెప్పడం అనేది చంద్రబాబు నాయుడు గారి అభిమానులుగా మాకు చాలా బాధ కలుగుతుంది. ఆయన నిన్ను నూరేళ్ళు జీవిస్తాడు, నిన్ను నూరేళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తాడు. నువ్వు ఆయన చనిపోతే అనే దానికి ఇవాళ మేము ఎంత బాధపడుతున్నామో మాకు తెలుసు. పరువు లేనివాడు నువ్వు పరువు నష్టం దావా ఏం చేస్తావు? 16 నెలలు జైల్లో ఉన్నావు నువ్వు. 16 నెలలు జైల్లో ఉండి నీకెక్కడ పరువు ఏడిచింది? నీకు పరువు అనేది ఉందా? పరువు లేనటువంటి విజయశాంతిరెడ్డి ఆ మధ్య శాంతిరెడ్డి భర్త మీడియా ముందుకు రాగానే ప్రెస్ స్టేషన్లో ప్రెస్ వాళ్ళని నానా మాటలని ఒక 2-3 నెలలు బయటికి రాలా. మళ్ళీ ఇవాళ వచ్చాడు. ఏదైతే కాకినాడ సేజ్ పోర్టు ఉందో ఆ పోర్టు 2.5 దశాబ్దాలు క్రితం ఎంతో కష్టపడి అది పెట్టారు. దాన్ని కేవీ రావు గారు డెవలప్ చేశాడు. డెవలప్ చేసి అయితే అతని భార్యా బిడ్డల్ని చంపేస్తానని బెదిరించి బలవంతంగా లాక్కున్నాడు. అదేంటంటే ఆ రోజే కేసు పెట్టచ్చుగా, నువ్వు లాక్కున్న రోజే కేసు పెట్టచ్చు కదా, ఇవాళ ఎందుకు ఇవాళ పెట్టడం ఏంటి అన్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఏ పారిశ్రామికవేత్త అయినా కేసు పెట్టాడా? కేసు పెట్టినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఎంతోమంది ఆస్తుల్ని మీరు ఆక్రమించుకున్నారు. ఎలా ఆక్రమించుకున్నారు? చంపేస్తామని బెదిరించి. మీరు ఎన్నికల ముందు వివేకానందరెడ్డి లాంటి వ్యక్తిని గొడ్డలతో నరికి చంపి ఫస్ట్ ఈ విజయశాంతిరెడ్డి అక్కడికి వెళ్ళి గుండెపోటుతో మరణించాడని చెప్పాడు. సొంత బాబాయిని 4-5 సార్లు ఎమ్మెల్యేగా చేసి ఎంపీగా చేసినటువంటి వ్యక్తినే మీరు సాధారణ వ్యక్తిని చంపినట్టు చంపితే ఇక పారిశ్రామికవేత్తలు ఎలా భయపడతారు మీ ప్రభుత్వంలో? కేవీ రావుని బ్రోకర్ అంటాడు. ఒక పారిశ్రామికవేత్త, ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తుల్ని బ్రోకర్ అంటాడు. ఈ బ్రోకర్ విజయసాయిరెడ్డి, వీడి బ్రోకరు. నీకు ఏ రాజకీయ నేపథ్యం ఉందని నీకు 2 సార్లు రాజ్యసభ సభ్యులు ఇచ్చారు? నువ్వు చేసేది బ్రోకర్ పని కాబట్టి నీకు రాజ్యసభ సభ్యత్వం ఇచ్చారు. నువ్వు మాట్లాడతావా ఏది కేవీ రావు బ్రోకర్ అని? కేవీ రావు చంద్రబాబు నాయుడు గారు ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులని వాళ్ళిద్దరు కలిశారని అంటే మీ ప్రభుత్వంలో మీరు చేసినటువంటి అన్యాయాన్ని ఆ రోజు ఎదిరించలేక ఇవాళ అనేక మంది మీడియా ముందుకు వచ్చి మా స్థలాలు లాక్కున్నారు, మా పొలాలు లాక్కున్నారు, మా బిజినెస్లు లాక్కున్నారు అన్నారు తెలుగుదేశం ప్రభుత్వంలో. మరి మీరు ఆ రోజు మీ మీద భయపడి ఎవరు రాలేదు. మీరు కేవలం మీరు తీసుకున్నటువంటి